Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. దక్షిణేశ్వర గ్రామం నుంచి కొందరు యువకులు వచ్చి శ్రీరామకృష్ణులకు ప్రణమిల్లారు. వారు కూర్చున్న తరువాత శ్రీరామకృష్ణులను కొన్ని ప్రశ్నలు అడిగారు. అప్పుడు సమయం సాయంకాలం నాలుగు గంటలు అవుతోంది. యువకుడు: స్వామి, జ్ఞానం అంటే ఏమిటి? శ్రీరామకృష్ణులు: భగవంతుడొక్కడే సత్యం, మిగిలినదంతా అసత్యం అని తెలుసుకోవటమే జ్ఞానం. ఆ సత్య స్వరూపాన్నే బ్రహ్మమని పేర్కొంటారు. దాన్ని కాలం, మహాకాలం అని కూడా పిలుస్తారు. అందుకే కాలం ముందు ఎన్నెన్నో ఉద్భవించాయి, ఎన్నెన్నో కనుమరుగయ్యాయి సోదరా అనే లోకోక్తి వచ్చింది. కాలునితో క్రీడించేదే కాళి, ఆమె ఆద్యాశక్తి. కాలుడు కాళి, బ్రహ్మం శక్తి అభిన్నాలు. సత్యస్వరూపమైన బ్రహ్మం శాశ్వతం. అది త్రికాలాలలోనూ ఉంటుంది. ఆద్యంతాలు లేనిది, వర్ణనాతీతమైనది. దాన్ని మాటల్లో వర్ణించాలనుకుంటే మహా అయితే అది చైతన్య రూపమైనది, ఆనంద స్వరూపమైనది అని మాత్రమే వర్ణించగలం. జగత్తు అనిత్యం, భగవంతుడే నిత్యం. ఈ ప్రపంచం ఇంద్రజాలం వంటిది. ఇంద్రజాలికుడే సత్యం, ఇంద్రజాలం మిథ్య. యువకుడు: ఈ ప్రపంచం ఇంద్రజాలం మాయ అయిన పక్షంలో మాయ ఎందుకు తొలగిపోదు? శ్రీరామకృష్ణులు: సంస్కారాల ప్రభావం కారణంగా మాయ తొలగిపోదు. ఈ మాయా ప్రపంచంలో అనేక జన్మలుగా జీవిస్తూ వచ్చిన కారణాన మాయ సత్యమని అనిపిస్తుంది. సంస్కారాలు ఎంత బలవత్తరమైనవో తెలుసా? చెబుతాను విను. రాజకుమారుడొకడు పూర్వజన్మలో ఒక రజకుని కుమారుడు. అతడు ఆడుకుంటున్నప్పుడు నేస్తాలతో, ఈ ఆటలు కట్టిపెట్టండి, నేను బోర్లా పడుకుంటాను, మీరు నా వీపు మీద టప్ టప్ మని గుడ్డలు ఉతకండి అన్నాడు. యువకులు అనేకులు ఇక్కడకు వస్తున్నారు. కానీ వారిలో కొద్దిమంది మాత్రమే భగవంతునికై పరితపిస్తున్నారు.
వాళ్ళు మంచి సంస్కారాలతో జన్మించారు. వివాహ ప్రస్తావన వస్తే గడగడ వణికిపోతారు. వివాహం గురించి వారు ఎన్నడూ ఆలోచనైనా చేయరు. వివాహం చేసుకోనని నిరంజన్ చిన్ననాటి నుండే చెబుతున్నాడు. చాలా కాలం క్రిందట, దాదాపు ఇరవై ఏళ్ల క్రితం బారానగర్ నుంచి ఇద్దరు యువకులు వచ్చేవారు. ఒకని పేరు గోవిందపాల్, మరొకని పేరు గోపాల్ సేన్. ఇద్దరూ చిన్ననాటి నుండే మనస్సును భగవంతుని పైన నిలిపి ఉన్నారు. వివాహ ప్రస్తావన వస్తేనే భయపడి వణికిపోయేవారు. గోపాల్కు భావ పారవశ్యత కలగటం కద్దు. లౌకికులను చూస్తే పిల్లిని చూసి ఎలుక బిగుసుకుపోయేట్లు బిగుసుకుపోయేవాడు. ఒకరోజు ఠాగూర్ కుటుంబానికి చెందిన యువకులు ఇక్కడి తోటలో పచార్లు చేయటానికి వచ్చారు. వారిని చూడగానే అతడు కుటీలోని గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకున్నాడు. వాళ్ళు కనుక చూస్తే వారితో మాట్లాడవలసి వస్తుందనేదే అతడి భయం. గోపాల్కు పంచవటిలో భావపారవశ్య స్థితి కలిగింది. ఆ స్థితిలో నా కాళ్ళు పట్టుకొని, నేను వెళ్తాను, ఇకపై ఈ ప్రపంచంలో జీవించలేను, మీరు రావటానికి ఇంకా ఆలస్యమవుతుంది, నేను వెళ్తాను అన్నాడు. నేను పారవశ్య స్థితిలోనే అతనితో, మళ్ళా వస్తావా అని అడిగాను. అందుకు అతడు, అవును, మళ్ళీ వస్తాను అని బదులు చెప్పాడు. కొన్ని రోజులు గడిచాక గోవింద్ వచ్చాడు. గోపాల్ ఎక్కడా అని అడిగాను. అతడు వెళ్ళిపోయాడు, చనిపోయాడు అన్నాడు అతడు. మిగిలిన యువకులు దేనికై తిరుగాడుతున్నారో చూసావా? ధనం, ఇళ్ళు వాకిళ్ళు, వస్తు వాహనాలు, దుస్తులు, అటుపైన వివాహం, ఇలా అవిశ్రాంతంగా పరుగులు పెడుతున్నారు. పెళ్లి కుమార్తె ఎలాంటిదో ముందుగానే తెలుసుకోవాలని ఆరాటపడుతుంటారు. ఆమె అందగత్తేనా కాదా అని చూడగోరి తామే వెళతారు. నేను యువకులను అభిమానిస్తూ ఉన్నందున ఒకరు నా గురించి చెడుగా మాట్లాడుతుంటాడు. ఎవరైతే మంచి సంస్కారవంతులో, నిష్కపటులో, భగవంతునికై ఆరాటపడుతుంటారో, ఎవరి మనస్సు ధనం, దేహ సుఖాదుల వంటి వాటిని ఆపేక్షించదో వారినే నేను ప్రేమిస్తున్నాను.
వివాహం చేసుకున్న వారికి భగవంతుని పట్ల భక్తి జనిస్తే వారు సంసారాసక్తులు కాజాలరు. హీరానంద్ వివాహితుడు అయితే ఏ అతనికి సంసారాసక్తత అంతగా లేదు. హీరానంద్ సింధు ప్రాంతపు వ్యక్తి, బిఏ పట్టభద్రుడు, బ్రహ్మ సమాజస్థుడు. మణిలాల్ శివపూర్కు చెందిన బ్రహ్మ సమాజస్థులు, మార్వాడి భక్తులు, దక్షిణేశ్వర గ్రామ యువకులు అందరూ శ్రీరామకృష్ణులకు ప్రణామాలు ఆచరించి సెలవు పుచ్చుకున్నారు. చీకటి పడబోతోంది. దక్షిణపు వసారాలోనూ పశ్చిమాన ఉన్న అర్ధచంద్రాకార వసారాలోనూ ఆలయ పరిచారకులు దీపాలు వెలిగించారు. శ్రీరామకృష్ణుల గదిలో దీపం వెలిగించి ధూపం వేశారు. ఆయన కుర్చీలో కూర్చొని దేవీ నామస్మరణ చేస్తూ ఆమె ధ్యానంలో మునిగి ఉన్నారు. గదిలో మా ప్రియ ముఖర్జీ, అతని బంధువైన హరి నేల మీద కూర్చొని ఉన్నారు. కొంతసేపు ధ్యానం చేసిన పిదప శ్రీరామకృష్ణులు భక్తులతో మాట్లాడసాగారు. ఆలయంలో సంధ్య ఆరతులు మొదలవటానికి ఇంకా వ్యవధి ఉంది. శ్రీరామకృష్ణులు మాతో, రాత్రింబవళ్ళు భగవత్ చింతనలో గడిపే వ్యక్తికి సంధ్యావందనాదులెందుకు? కర్మకలాపపు పనియేమున్నది? భక్తి విధానము లికనెందులకు? మాతృభజనము మూడు సంధ్యలను మానక మనుజుడు చేయుచుండగా సంధ్యావందనం గాయత్రిలో లయమవుతుంది, గాయత్రి ఓంకారంలో లయమవుతుంది. ఒక్కమారు ప్రణవోచ్చారణ చేయగానే సమాధి కలిగే స్థితి ఎప్పుడు వస్తుందో అప్పుడు అతడు ఆధ్యాత్మిక పథంలో పాతుకుపోయాడని అర్థం చేసుకో. హృషికేశ్లో ఒక సాధువు ఉండేవాడు. వేకువజామున లేవగానే అతడు ఒక జలపాతం ప్రక్కకు వెళ్ళి నిలబడతాడు. రోజంతా జలపాతాన్ని చూస్తూ, ఆహా, ఎంత రమ్యంగా చేశావు, ఎంత రమ్యత, ఏం అద్భుతం అంటూ ఉంటాడు భగవంతుని ఉద్దేశించి. వేరే జపతపాలు ఏవి అతడికి లేవు. రాత్రి కాగానే తిరిగి తన కుటీరానికే వచ్చేస్తాడు. భగవంతుడు నిరాకారుడా సాకారుడా అని తలపోస్తూ తల బ్రద్దలు కొట్టుకోవలసిన అగత్యం ఏముంది? ఏకాంత ప్రదేశంలో మనోవ్యాకులతతో విలపిస్తూ, భగవాన్, నువ్వు ఎలా ఉన్నావో నాకు చూపించి అనుగ్రహించు అని ప్రార్థించటమే చాలు. ఆయన లోపల బయట ఉన్నాడు. లోపల వసించేది ఆయనే. అందుకే వేదాలు తత్వమసి అని పేర్కొంటున్నాయి. బాహ్యంలోనూ ఆయనే ఉన్నాడు. మాయ వలన నానా రూపాలుగా గోచరమవుతున్నాడు. కానీ వాస్తవానికి ఉన్నది ఆయనే. అందుచేతనే నామరూప వర్ణనకు మునుపు ఓం తత్సత్ అని చెప్పాలి. శాస్త్రాలు అధ్యయనం చేసి భగవంతుణ్ణి తెలుసుకోవటం ఒకటి, ఆయన్ను దర్శించడం అన్నది మరొకటి. శాస్త్రాలలోని జ్ఞానం కేవలం ఆభాస మాత్రం, అంటే అవి కేవలం సూచనలు మాత్రమే ఇవ్వగలవు. కనుకనే అనేక శాస్త్రాలు చదవటం వలన ఏ ప్రయోజనమూ లేదు. దానికంటే ఏకాంతంలో భగవంతుని ప్రార్థించటమే మేలు. గీతను పూర్తిగా చదవకపోయినా పర్వాలేదు. పది మార్లు గీత గీత అని పలికితే ఏం వస్తుందో అదే గీతాసారం. గీత అనేది తాగి అవుతుంది, అంటే త్యాగి. ఓ మానవ, సర్వం త్యజించి భగవంతుని ఆరాధించు, ఇదే గీతాసారం. శ్రీరామకృష్ణులు భక్తులతో కాళీమాతకు వనరించిన ఆరతి చూస్తూ భావ పారవశ్యం చెందారు. కాళీమాత ఎదుట సాష్టాంగ ప్రణామం గావించే స్థితిలో లేరు. భక్తులు ఎంతో జాగ్రత్తగా ఆయన్ను గదిలోకి తీసుకువచ్చి ఆసీనులను చేశారు. ఇంకా పారవశ్య స్థితిలోనే ఉన్నారు. ఆ స్థితిలోనే మాట్లాడసాగారు. ముఖర్జీల బంధువైన హరి వయస్సు పద్దెనిమిది లేక ఇరవై ఏళ్ళు ఉండవచ్చు. అతడు వివాహితుడు. అప్పుడు ముఖర్జీల ఇంట్లో బస చేసి ఉన్నాడు. ఉద్యోగాన్వేషణలో ఉన్నాడు. శ్రీరామకృష్ణుల పట్ల ప్రగాఢ భక్తి ప్రపత్తులు కలిగినవాడు అతడు. ఇక్కడ రామకృష్ణుల వారు భగవంతుడు ఒకడే సత్యం, మిగిలినదంతా అసత్యమని తెలుసుకోవటమే జ్ఞానమని, అదేవిధంగా సంస్కారాల ప్రభావం కారణంగా మాయ తొలగిపోదని, సంస్కారాలు ఎంత బలవత్తరమైనవో తెలియచేయడానికి చక్కని ఉదాహరణలు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రామకృష్ణుల వారు ఎవరైతే మంచి సంస్కారవంతులో, నిష్కపటులో, భగవంతునికై ఆరాటపడుతుంటారో, ఎవరి మనస్సు ధనం, దేహ సుఖాదుల వంటి వాటిని అపేక్షించదో వారిని ప్రేమిస్తారని, అదేవిధంగా రాత్రింబవళ్ళు భగవత్ చింతనలో గడిపే వ్యక్తికి సంధ్యావందనాదులు అవసరం ఉండదని, వ్యాకులతతో ఏకాంతంలో భగవంతుణ్ణి ప్రార్థిస్తే మనకి సర్వం సమకూరుతుందని రామకృష్ణుల వారు చెప్తున్నారు. అందరికీ నమస్కారం.